హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. మీ అందరికీ శుభోదయం. ఈరోజు ఒక మంచి విషయం తెలుసుకుందామని, మీకు చెప్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే మనం ఈ వీడియో చూసే ముందు మీరంతా ఒకసారి జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. అయితే మనం ఎవరైనా మరణించినప్పుడు వారి జ్ఞాపకార్థం మనం వారిచ్చే ఏదైనా రిటర్న్ గిఫ్ట్స్ లాంటివి తీసుకున్నప్పుడు వాటి వలన మనకి ఎటువంటి ప్రభావం కలుగుతుంది, చెడు ప్రభావమా మంచియా అనేది తెలుసుకుందాం. మీరందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి. అయితే మనం తెలిసిన వాళ్ళు ఎవరైనా మరణించినప్పుడు వాళ్ళ జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువు, అంటే వాళ్ళు స్టీల్ వస్తువులు ఇస్తూ ఉంటారు. అయితే మనలో చాలామందికి జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకుంటే ఇంటికి ఏమన్నా చెడు జరుగుతుందా అనే సందేహాలు చాలా వరకు వస్తూ ఉంటాయి. ఎవరైనా మరణించినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును మరణించిన వారికి పంచుతూ, మరణించిన వారి పేరు చెబుతూ పంచుతూ ఉంటారు. అంటే వారి జ్ఞాపకార్థంగా మనకి ఆ వస్తువులను ఇస్తూ ఉంటారు. అందులో ఎక్కువగా స్టీల్ వస్తువులే ఇస్తూ ఉంటారు. అయితే అసలు ఈ వస్తువులను తీసుకోవచ్చా? ఒకవేళ తీసుకుంటే ఏ నియమాలు పాటించాలి? తీసుకున్న వారి ఇంటికి ఏదైనా అపశకునాలు కలుగుతాయా? జ్ఞాపకార్థంగా ఇచ్చిన స్టీలు ప్లేట్లలో మనం భోజనం చేస్తే ఏమన్నా అవుతుందా అనే సందేహాలు చాలామందిలో ఉంటాయి. అయితే ఈ సందేహాలు తెలుసుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. ఈ జ్ఞాపకార్థ వస్తువులను మనం తీసుకున్నప్పుడు కొంతమంది శుభకార్యాల్లో వాడవచ్చునా అనే అనుమానం కూడా ఉంటుంది. ఇలాంటి సందేహాలు చాలామందిలో ఉంటాయి. అయితే మీకు ఉన్న ప్రతి సందేహం గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు అన్నతర్పణ చేస్తారు. అంటే ఇంటి చుట్టుప్రక్కల వారికి అలాగే బంధువులను పిలిచి భోజనాలు పెట్టుకుంటారు. వీటిని మనం దినం భోజనాలని పిలుస్తూ ఉంటాం. అయితే మనలో చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా తెగ భయపడిపోతూ ఉంటారు. చావు భోజనాలకు వెళ్తే ఇంటికి చెడు జరుగుతుందనే ఉద్దేశంతో ఉంటారు. కానీ ఇదంతా మీ అపోహ మాత్రమే అని వేద పండితులు చెబుతున్నారు. ఇలాంటి పుకార్లను అస్సలు నమ్మవద్దని గరుడ పురాణం వివరిస్తుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిదట. అసలు ఈ భోజనాలు ఎందుకు పెట్టుకుంటారు అంటే ఈ చనిపోయిన వ్యక్తికి ఎవరికైనా రుణం ఉన్నాడో తెలియదు. కాబట్టి ఈ విధంగా చుట్టాలను పిలుచుకొని దినం భోజనాలను పెట్టుకుంటే చనిపోయిన వ్యక్తికి ఉన్న రుణం తీరిపోతుందట. ఈ దినం భోజనాలను పితృదేవత ప్రసాదంగా భావించి ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఎటువంటి భయం లేకుండా ప్రతి ఒక్కరూ తప్పకుండా దినం భోజనాలకు వెళ్ళండి. ఈ అన్నదానం వల్ల చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం లభిస్తుందంట. దీనివల్ల చనిపోయిన వ్యక్తి పాపాన్ని నశించి స్వర్గానికి చేరుకుంటాడంట. కాబట్టి దినం భోజనాలకు చాలా ప్రాముఖ్యత ఉందని పండితులు చెబుతున్నారు. చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి మనం తిరిగి వచ్చేటప్పుడు వెళ్ళి వస్తామని కూడా చెప్పకూడదు. అయితే ఈ మధ్యకాలంలో జ్ఞాపకార్థ వస్తువులను ఎక్కువగా ఇస్తున్నారు. స్టీల్ ప్లేట్లు, గిన్నెలు, గ్లాసులు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వస్తువులు జ్ఞాపకార్థంగా ఇస్తారు. అయితే గరుడ శాస్త్రం ప్రకారం జ్ఞాపకార్థ వస్తువులను తీసుకుంటే ఎలాంటి నష్టాలు జరగవని శాస్త్రం చెబుతుంది. కానీ ఈ వస్తువులు మీ ఇంటికి తెచ్చుకునేటప్పుడు నేరుగా ఇంట్లో పెట్టకూడదు. ఈ వస్తువులను మీ ఇంట్లోకి తెచ్చే ముందు వాటిని మీ ఇంటి బయటే ఉంచి నీళ్లతో శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత ఇంట్లోకి తెచ్చుకోవాలి. అలాగే జ్ఞాపకార్థంగా ఇచ్చిన ఈ వస్తువులను భోజనానికి వాడుకోవచ్చు. అయితే పొరపాటున కూడా ఈ వస్తువులను దేవుని పూజలలో ఉపయోగించకూడదు అని వేద పండితులు చెబుతున్నారు. అలాగే జ్ఞాపకార్థపు వస్తువులను ఇంట్లో ఎక్కువ రోజులు ఉంచుకోకూడదట. అలాగే ఎవరైనా చనిపోయినప్పుడు వారికి సంబంధించిన వస్తువులను కూడా మనం ఉంచుకోకూడదంట ఎక్కువగా. ముఖ్యంగా మరణించే వ్యక్తికి బంగారు ఆభరణాలు ఉంటే ఆ బంగారు ఆభరణాలను ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే వాళ్ళు వేసుకోకూడదు. ఎందుకంటే చనిపోయిన వారి బంగారానికి మైలు బంగారం అని అంటారు. కాబట్టి ఈ బంగారాన్ని ధరించిన వారికి ఆత్మఘోష వెంటాడుతుందంట. కాబట్టి అలా జరగకూడదంటే ఆ బంగారంతో కొత్త నగలు చేయించుకోవాలి. అంతేగాని చనిపోయిన వాళ్ళ బంగారాన్ని మనం వేసుకోకూడదు. దీనివలన చనిపోయిన వ్యక్తి మీకు పదే పదే కలలో కనిపిస్తారు. అలాగే చనిపోయిన వారి బట్టలు, చేతి గడియారం, ఇతర దుస్తులు కూడా ధరించకూడదు. కాబట్టి వారి బట్టలను పడవేయడం మంచిది. లేదా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మరణించిన వారి దుస్తులను దానం చేయాలి. దుస్తులను దానం చేయడం వల్ల మరణించిన వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. అయితే చనిపోయిన కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి.
అప్పుడే మీకు ఎటువంటి చెడు జరగకుండా ఉంటుంది. మిమ్మల్ని లేకపోతే దుష్టశక్తులు వెంటాడుతాయి. ఒక మనిషి చనిపోయిన తర్వాత బ్రతికి ఉన్న వారిలో ప్రవేశించాలని ఆత్మ ఘోషిస్తూ ఉంటుందంట. కాబట్టి చనిపోయిన తన శరీరాన్ని విడిచి తనను చూసేందుకు వచ్చిన వారిలో ప్రవేశించాలని ఆత్మ ఆరాటపడుతూ ఉంటుంది. కాబట్టి చనిపోయిన వ్యక్తి ఆత్మ వేరే శరీరంలో ప్రవేశించకుండా కాలి బొటన వెలుకు దారం కడతారు. ఒకవేళ ఆ వ్యక్తి కాళ్ళకు దారం లేకపోతే మాత్రం ఎవరిలో ఒకరిలో ఖచ్చితంగా ఆత్మ ప్రవేశిస్తుందంట. ఇలాంటి అశుభ కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు నల్లటి బట్టలను మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ ధరించకూడదు. ఎందుకంటే నలుపు అనేది చెడు శక్తులను ఆకర్షిస్తుంది. కాబట్టి చనిపోయిన వారి ఇంటికి వెళ్ళేటప్పుడు నలుపు బట్టలను మాత్రం వేసుకోవద్దు. చనిపోయిన వారి ఆత్మ వెంటాడుతుందంట. అలాగే మనలో చాలామందికి మరణించిన వాళ్ళు కలలో కనిపిస్తూ ఉంటారు. చనిపోయిన పోయిన వాళ్ళు మన పూర్వీకులు కలలో కనిపిస్తే చెడు జరుగుతుందని భయపడిపోతూ ఉంటారు. అయితే మీ కలలో చనిపోయిన వ్యక్తులు కనిపిస్తే చాలా మంచి శకునంగా భావించాలి. దీని అర్థం ఏమిటంటే మీరు త్వరలోనే అదృష్టాన్ని పొందబోతున్నారని సంకేతం. మీకు వచ్చిన కలలను ఎవరితోనూ చెప్పకూడదు. ఇలా చెబితే మాత్రం మీకు చెడు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక మరణానికి సంబంధించిన అరిష్ట కలలు కూడా ఉంటాయి. కలలలో ఆత్మహత్యలు కనిపించినా, దయ్యాలు కనిపించినా మీకు ఏదో పెద్ద సమస్య రాబోతుందని సంకేతం. వాస్తుశాస్త్రం ప్రకారం చనిపోయిన వారి పటాలను ఇంట్లో పెట్టాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. చనిపోయిన వారి ఫోటోలను ఒక చెక్క బల్ల పైన ఉంచుకోవాలి. పితృదేవతల ఫోటోలను ఉత్తరముఖంగా పెట్టుకోవాలి. దీని వలన మనకి అంతా శుభం జరుగుతుంది మరియు మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తగ్గి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే చనిపోయిన వారి ఫోటోలను పడక గదిలో పెట్టుకోకూడదు. తల్లిదండ్రులు చనిపోయినప్పుడు కొడుకులు ఒక ఏడాది పాటు ఏటి సూతకాన్ని పాటించాలి. సూతకంలో చేయకూడని పనులు ఏమిటంటే పూజలు చేయకూడదు. అలాగే కొండ ప్రాంతాలకు వెళ్ళకూడదు. పండుగలు, పుట్టినరోజులు చేసుకోకూడదు. కొత్త బట్టలను వేసుకోకూడదు. కొబ్బరికాయలు కొట్టకూడదు. మగపిల్లల పెళ్ళిళ్ళు చేయకూడదు. కానీ ఆడపిల్లలకు మాత్రం వివాహం చేయవచ్చును. ఆడపిల్లలకు వివాహం చేయడం వలన చనిపోయిన వారికి చాలా పుణ్యం దక్కుతుందంట. ఈ విధంగా ఎన్నో నియమాలను మన జ్యోతిష్యులు చెప్పారు.
కాబట్టి మనం జ్యోతిష్యులు చెప్పినటువంటి నియమాలను, గరుడ పురాణం చెప్పినటువంటి పద్ధతులను, నియమాలను పాటిస్తూ మనము జీవిస్తే అంతా శుభమే జరుగుతుంది. కాబట్టి చనిపోయిన వారి జ్ఞాపకార్థం ఇచ్చే వస్తువులను ఇంటికి ఈ విధంగా తెచ్చుకొని వాడుకోండి. దీనివల్ల అంతా శుభమే జరుగుతుంది. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేసుకోండి. జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. ఇంకా ఇటువంటి వీడియోలు మీకు అందిస్తాము. Thank you for watching.